Hi friends, మనం ఈ వీడియోలో ఆల్రెడీ లాస్ట్ టైం ఒక high neck blouse cutting and stitching పెట్టాం కదా. అందులో కటింగ్కి ఏమన్నా కామెంట్స్ ఒక మన సబ్స్క్రైబర్స్ ఒకరు కామెంట్ చేసి కొంచెం మీ సైజు బ్లౌజ్ కటింగ్ పెట్టండి అని అన్నారు. దానికి ఇప్పుడు ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళు కొలతలు పెట్టారు. చెస్ట్ సైజ్ వచ్చి నలభై, నడుము సైజ్ వచ్చి ముప్పై నాలుగు, అలాగే పొడవు వచ్చి పదిహేను ఇంచులు పెట్టారు. దాని ప్రకారం ఈ బ్లౌజ్ని కట్ చేసి పోస్ట్ చేస్తాను. స్టిచ్చింగ్ అయితే ఉండదు. స్టిచ్చింగ్ అంటే మన చాలా వీడియోలు ఉంటాయి కదా మన దాంట్లోని, అవి ఏదైనా చూసుకున్నా అన్ని స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అవి ఏదో ఒక వీడియో చూసినా అర్థమైపోద్ది. కటింగ్ అంత గమ్మున సైజ్ సైజ్కి వేరే ఉంటుంది కదా, కొంచెం గమ్మున అర్థం అవ్వదు. అందుకని ఈ వీడియోలో వాళ్ళు ఇచ్చిన కామెంట్ చేసిన సైజులకి నేను కట్ చేసి పెడుతున్నాను. మీరు కూడా మీ బ్లౌజ్ అయినా కట్ చేసుకోవాలి పలానా సైజు అనుకుంటే కనుక కామెంట్ చేయండి. రెగ్యులర్గా ఆ కామెంట్స్ చదివి ఖచ్చితంగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చాలా కామెంట్స్ పెడుతున్నారు, నేను పోస్ట్ చేయలేకపోతున్నాను, కొంచెం టైం కుదరగా. ఇప్పుడు ఎలాగైనా టైం చూసుకొని ఎవరైనా సైజు పలానా సైజు తగ్గొట్టండి, పలానా మోడల్ తగ్గొట్టండి అంటే దానికి ఖచ్చితంగా తగ్గొట్టడానికి ట్రై చేస్తాను, కొంచెం లేట్ అయినా కానీ. ఓకే, ఇంకా అలాగే అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, కొత్త వారు కనుక చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కింద భాగం వచ్చి నడానికి ఒక పావు ఇంచ్ మార్క్ పెట్టుకోండి, ఇది ఎక్స్ట్రా ఖర్చుకి. అలాగే బ్లౌజ్ పొడవు వచ్చి పదిహేను ఇంచులు. ఆల్రెడీ కింద దాన్ని మార్క్ చేసుకున్నాం కాబట్టి పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని పదిహేనున్నర పెడుతున్నాను. అలాగే షోల్డర్ డౌన్, ఇది హై నెక్ కదా, నేను ఇంచు బావు పెడుతున్నాను. శంక డౌన్ వచ్చి ఎనిమిదిన్నర పెడుతున్నాను. అన్నిటికి డ్రాయింగ్ వేసుకోవాలి ఇలాగా. నడుము వచ్చి ముప్పై నాలుగు, అప్పర్ చెస్ట్ వచ్చి నలభై ఇంచులు, మిడిల్ చెస్ట్ వచ్చి నలభై రెండు. నలభై నలభైని నాలుగు భాగాలు చేస్తే పది ఇంచులు. దానికి ఒక పావు ఇంచ్ యాడ్ చేసుకోండి, టోటల్గా వన్ ఇంచ్ యాడ్ అవుతుంది. అలాగే షోల్డర్ వచ్చి పదహారు ఇంచులు, ఖర్చుగా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోండి. కరెక్ట్ ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకొని ఇక్కడ ఇంచి వన్ ఇంచ్ ముప్పావు ఇంచు బ్యాక్ పెట్టుకోండి. చూడండి, అక్కడ పాయింట్ తక్కువ ఎనిమిదిన్నర వచ్చింది. అంతా తీసుకొని ముప్పావు ఇంచు బ్యాక్ పెట్టుకున్నాను వెనక్కి శంక రౌండ్కి. అలాగే నడుము వచ్చి ముప్పై నాలుగుని నాలుగు భాగాలు చేస్తే ఎనిమిదిన్నర అవుతుంది. ఎనిమిదిన్నర వన్ ఇంచు డాట్కి. నెక్ బ్రాడ్ వచ్చి మూడు పావు ఇంచులు, నెక్ డీప్ వచ్చి రెండించులు తయారు కావాలి. మనం రెండు పావు పెడితే కరెక్ట్గా రెండున్నర తయారు వస్తుంది. కొంచెము హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేస్తాం కాబట్టి కరెక్ట్గా రెండున్నర వస్తుంది. ఇలా రౌండ్ వేసుకున్న తర్వాత షోల్డర్ కూడా ఒక డ్రాయింగ్ వేసుకోండి. అలాగే ఇక్కడ కూడా డ్రాయింగ్ వేసుకోండి. కరెక్ట్గా మనం ఎంతైతే ఖర్చు పెడతాం అంత డ్రాయింగ్ వేసుకోండి. ఈ కార్నర్లో వన్ ఇంచ్ పెట్టుకొని చూడండి, ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ పాయింట్ మ్యాచ్ అవ్వాలి. ఇప్పుడు శంక రౌండ్ కొలుద్దాం. మనకి శంక రౌండ్ వచ్చి పదిహేడున్నర, అందులో సగం పావు తక్కువ తొమ్మిది ఇంచులు రావాలి. వచ్చిందో లేదో చెక్ చేద్దాం ఒకసారి. చూడండి, కరెక్ట్గా పావు తక్కువ తొమ్మిది ఇంచులు రెడీ వచ్చేసింది మనకి. ఇప్పుడు దీన్ని తగ్గొట్టేద్దాం. ఇది లాస్ట్లో తీస్తాను. అలాగే ఇక్కడ డాట్ మార్క్ పెట్టుకోండి. నాలుగున్నర లెంత్ మనకి ఇక్కడ ఎంత సగం వచ్చిందో చూసుకోండి. పది ఇంచులు, సగం ఐదు. స్ట్రైట్గా డ్రాయింగ్ వేసుకోండి. మనం డాట్ వచ్చి హాఫ్ ఇంచ్ పెట్టాం, సారీ వన్ ఇంచ్ పెట్టాం. వన్ ఇంచ్కి అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకోండి. ఓకే, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి డ్రాయింగ్ వేసుకోండి. ఓకే, బ్యాక్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ చేద్దాం. బ్యాక్ తగ్గొట్టాం కదా, ఈ బ్యాక్ ఎలా ఉందో అలా డ్రాయింగ్ వేసుకోండి ఒకసారి. చూడండి, బ్యాక్ ఎలా ఉందో అలా డ్రాయింగ్ వేసుకున్నాను. అలాగే ఇక్కడ ఖర్చు కూడా డ్రాయింగ్ వేసుకుంటున్నాను. ఫ్రంట్ ఆల్రెడీ పెంచాలి మనం. ఇది ఎక్కడి వరకు వచ్చిందో చూసి అప్పుడు పెంచుకుందాం.
ఇలా కూడా డ్రాయింగ్ వేసుకోండి. ఇప్పుడు చెస్ట్ పాయింట్ వచ్చి చెస్ట్ పాయింట్ పెట్టాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టుకోండి. చెస్ట్ పాయింట్ వచ్చి ఇక్కడ ఖర్చు తీసేయండి. ఇక్కడ కాపీస్ తీసేసి పదకొండు ఇంచులు చెస్ట్ పాయింట్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ దించండి, సరిపోతుంది. స్ట్రైట్గా మార్క్ వేసుకోండి. మొత్తం టోటల్ వచ్చి ఖర్చులతోటి పద్నాలుగు ఇంచులు పొడవు వస్తుంది. ఓకేనా? అలాగే ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా డ్రాయింగ్ వేసుకోండి. చెస్ట్ పాయింట్ వచ్చి నాలుగు ఇంచులు ఖర్చులు తీసేసి రెడీ నాలుగు ఇంచులు కావాలి. చూడండి, ఇక్కడ మనం ఖర్చు పడతాం, ఇదేమో ఇక్కడికి రెడీ వస్తుంది. ఇక్కడ నుంచి నాలుగు ఇంచులు పెట్టుకుంది. దీనికి స్ట్రైట్గా ఇలా డ్రాయింగ్ వేయండి. ఇక్కడ డాట్ వచ్చి త్రీ ఇంచెస్, ఇంచున్నర ఇంచున్నర మూడు ఇంచులు. ఓకే, ఇప్పుడు మిడిల్ చెస్ట్ కొలత కావాలి కదా మనకి. కరెక్ట్గా ఈ డాట్ తిన్నంగా చూడండి, ఇక్కడ పదిన్నర వస్తుంది. పదిన్నర దగ్గర మనకి చెస్ట్ ఎంత వచ్చిందో కొలవండి, బ్యాక్ ఎంత వచ్చిందో కొలవండి. కరెక్ట్గా పది ఇంచులు వచ్చింది. ఈ పది ఇంచులు తీసేసి ఇక్కడ నుంచి మనకు నలభై రెండు రావాలి. నలభై రెండు అంటే ఇరవై ఒకటి సగం, ఇరవై ఒకటి ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ మార్క్ పెట్టుకోండి, పది ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకోండి. కనపడుతుందా మీకు? ఇదిగోండి, ఇక్కడ పది ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకోండి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి డ్రాయింగ్ వేయాలి, అంటే ఎక్స్ట్రా పెంచుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాగా ఓకేనా? ఇది బ్యాక్ మార్కు, ఇది ఫ్రంట్ మార్క్. అలాగే నెక్ కూడా ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు తీసి సెవెన్ ఇంచెస్ డీప్, అంటే సెవెన్ ఇంచెస్ రెడీ రావాలంటే మనం పావు తక్కువ ఏడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఏడు ఇంచులు రెడీ రావాలంటే మనం పావు తక్కువ ఏడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఏడు ఇంచులు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి నాలుగు పావు బ్రాడ్ పెట్టుకోండి. ఖర్చులతో నాలుగున్నర వస్తుంది. ఇలాగ డ్రాయింగ్ వేసుకోండి. ఓకే, నెక్కి రౌండ్ ఇందులోనే ఇక్కడ రోజా గారిది కరువు ఒకటి వస్తుంది, ఇది హై నెక్. అలాగే రోజా గారి నెక్ వచ్చినట్టు ఇక్కడ పెట్టుకోవాలంటే సింపుల్, ఈవిడే రెండు అడిగింది, రోజా గారి నెక్ కట్ చేయమన్నారు, అలాగే హై నెక్ కూడా బ్లౌజ్ కట్ చేయమన్నారు. దీనికి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ మీకు ఒకవేళ రోజా గారి మోడల్ కావాలనుకుంటే కనుక చూడండి, ఈ స్కేల్ పెట్టి కొంచెం కరువు తిప్పుకోవడం అంతే, ఏం కాదు. ఓకే, ఇది ఇలా వస్తుంది. జస్ట్ రోజా గారి నెక్ ఇలా తిరుగుతుంది, హై నెక్ అయితే ఇలా తిరుగుతుంది, ఇలా లోపలికి వస్తుంది. రోజా గారి నెక్ అయితే ఇలా బయటకు వస్తుంది, అంతే. ఇదే తేడా, ఇంతకు మించి తేడా ఏమి ఉండదు. రోజా గారిదైనా ఇలాగే తగ్గొట్టుకోవచ్చు, హై నెక్ అయినా ఇలా తగ్గొట్టుకోవచ్చు. ఓకే, అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం గుంట తీయాలి ఇక్కడ నుంచి. అలాగే మనం కింద ఇక్కడ డాట్ పడతాం కాబట్టి ఇది హాఫ్ ఇంచ్ పైకి ఎక్కుతుంది, మనం హాఫ్ ఇంచు ఇలా తీసేయచ్చు కిందకి. మీకు కరెక్ట్గా అర్థం అవ్వాలంటే నేను ఇక్కడ డాట్ క్లోజ్ చేసి మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా సెంటర్ పాయింట్లో డాట్ పెట్టి మార్క్ వేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు ఇది క్లోజ్ చేసిన తర్వాత గుంట రౌండ్ తీసి మీకు కొలిసి చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడ మనం షేప్ బెల్ట్కి మార్క్ వేయాలి కదా, ఫ్రంట్ సైడ్ రెండున్నర పెట్టుకోండి. అలాగే సైడ్ కూడా ఓ రెండున్నర పెట్టుకోండి. రెండున్నర పెట్టుకొని ఓకేనా, ఫ్రంట్ మార్క్ అయిపోయింది. ఇక్కడ ఈ డ్రాయింగ్ ఎందుకు వేసామంటే ఈ డాట్ పట్టిన తర్వాత ఇది కొంచెం పైకి వెళ్తుంది. మీకు క్లోజ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ అంతా కట్ చేసి తగ్గొట్టేస్తున్నాను. ఇక్కడ డాట్ క్లోజ్ చేసిన తర్వాత కట్ చేయాలి ఒకటి. ఇప్పుడు చూడండి, దీని దీని నుంచి ఇలా తగ్గొట్టండి సార్.
క్వార్టర్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని శంఖ కొలిసి చూపిస్తాను చూడండి. డాట్ పట్టిన తర్వాత కూడా మనకు రెడీ రావాలి. ఎంత రావాలి? పావు తక్కువ తొమ్మిది ఇంచులు రావాలి. ఈ పక్క నుంచి కొలుస్తాను మీకు, ఆ పక్కన డ్రాయింగ్లు ఎక్కువ ఉన్నాయి కదా చూడండి. కరెక్ట్గా రెడీ పావు తక్కువ తొమ్మిది ఇంచులు. ఓకేనా, వచ్చేసింది కదా. ఇలా రావాలి చూడండి. డాట్ క్లోజ్ చేసి తీస్తాను. ఇక్కడ మీకు కిందకు వచ్చింది కదా, దీన్ని డాట్ క్లోజ్ చేస్తే చూడండి ఎక్కడికి వస్తుందో, కరెక్ట్గా పైకి వస్తుంది చూడండి. చూడండి దీంతో సమానంగా వచ్చిందా? డాట్ క్లోజ్ చేసింది అది కూడా దీంతో సమానంగా వస్తుంది. అదే మనం ఇలా తీసేసాం అనుకో, దీంతో సమానంగా తీసేస్తే ఇంకా పైకి ఎక్కేస్తుంది అన్నమాట. హాఫ్ ఇంచ్ దీని మీద కన్నా పైకి ఎక్కేస్తుంది. అందుకనే డాట్ క్లోజ్ చేసి తీసామన్నమాట. ఇలా తీసుకోవడం నేర్చుకోండి. పేపర్ మీద మ్యాక్సిమం పేపర్ మీద కట్ చేసి తర్వాత బ్లౌజ్ మీద కట్ చేయడానికి ట్రై చేసుకోండి. ఓకే, ఇది అయిపోయింది కదా. షేప్ బెల్ట్ తీద్దాం. ఇక్కడ కూడా మార్క్ పెట్టు. ఇక్కడ కూడా ముప్పావు ఇంచు దాకా డాట్ పెట్టేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది క్లోజ్ అవుతుంది. అంటే ఈ పట్టి మనకి ఎక్కువ ఇష్టం లేదనుకున్న వాళ్ళు ముప్పావు ఇంచు దాకా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇది ఇక్కడ మూడు డాట్లు మార్క్ పెట్టేసాను. ఇదిగోండి, ఇది ఇక్కడ వరకు పెట్టుకోండి, ఇది ఇక్కడ వరకు. దీనికి షేప్ పట్టి కూడా తగ్గొట్టేద్దాం. చూడండి, మనం ఇక్కడ ఇందాక ఎంత పెట్టాం, రెండున్నర పెట్టాం కదా. దీనికి ముప్పావు ఇంచు ఖర్చులకి యాడ్ చేసి ముప్పావు ఇంచు రావాలి. రెండు పక్కల కూడా అంతే, రెండు పక్కల కూడా ముప్పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఖర్చు ఎంత పెట్టామో అంత ఇక్కడ వేసుకోండి డ్రాయింగు. అలాగే నడుము వచ్చి ముప్పై నాలుగు కదా, నాలుగు వంతు ఎనిమిదిన్నర, దానికి ఒక పావు ఇంచు ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకోండి. రెండున్నర కదా, దానికి ముప్పావు ఇంచు యాడ్ చేసుకుంటే మూడు పావు. ఇక్కడ కూడా మూడు పావు, ఇక్కడ మూడున్నర పెట్టుకోండి సరిపోతుంది. స్ట్రైట్ తీసుకొని ఇక్కడ ఒక ముప్పావు ఇంచు దించుకొని షేప్ పట్టి తగ్గొట్టేసాం కదా, చూడండి. ఇది ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ డాట్ పడతాం కదా, ఈ డాట్ అంతా తీసేస్తే ఇదిగోండి ఇక్కడికి కరెక్ట్గా పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది కదా. ఈ పావు ఇంచు మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ అయిపోద్ది, మ్యాక్సిమం సరిపోతుంది. ఒక పాయింట్ అలా ఏమైనా వస్తే తేడా వస్తే కుట్టేలోపు మనకి సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఇది కొంచెం సర్కిల్ ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల ఇది కొంచెం పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండాలి షేప్ పట్టి ఎప్పుడు కూడా. ఇది ఎక్కువ ఉండకూడదు ఎప్పుడు కూడా, ఈ ఫ్రంట్ ఎక్కువ ఉండకూడదు, షేప్ పట్టి ఎక్కువ ఉండొచ్చు, ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు, అంతకుమించి ఎక్కువ రాకూడదు. ఇది కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. మీకు చాలాసార్లు వీడియోలో పెట్టి చెప్పే ఉంటాను మీకు ఇది ఎక్స్ట్రా ఉండాలని. ఓకే, అలాగే ఇక్కడ సైడ్ కూడా సరిపోయింది లేదా చెక్ చేసుకోండి ఒకసారి. చూడండి, మనం ఖర్చు ఎక్కడ పడతాం, సగం సగం ఖర్చు పడతాం కదా, మూడు పాయింట్లు సరిపోతుంది. ఇలా సమానంగా సరిపోవాలి, ముందే సరిపోవాలి. ఓకేనా, ఇక్కడికి అయిపోయింది. అలాగే బ్యాక్ కూడా తగ్గించేస్తాను చూడండి. అలాగే హ్యాండ్ షేప్ పట్టి హ్యాండ్ దగ్గర చూస్తాను చూడండి. హ్యాండ్ వచ్చి పది ఇంచులు పొడవు, దాన్ని నేను ఖర్చులతో యాడ్ చేసి పదకొండు ఇంచులు పెడుతున్నాను. శంఖ డౌన్ వచ్చి నాలుగు ఇంచులు దింపుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. హ్యాండ్ డౌన్ రౌండ్కి డౌన్ దించుతాం కదా, అది నాలుగు ఇంచులు దింపాను. మనకి ఎంత హ్యాండ్ కావాలి, పాతొక్కు తొమ్మిది ఇంచులు, పాతొక్కు తొమ్మిది అలా పెట్టుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చి పదమూడు ఇంచులు పెట్టుకోండి, పన్నెండున్నర. ఖర్చు ఎంత కావాలో అంత డ్రాయింగ్ వేసుకోండి. అలాగే ఇక్కడ టూ ఇంచెస్ మార్క్ పెట్టుకొని స్ట్రైట్గా పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇందులో మిడిల్లోకి వచ్చేటప్పుడు ఇందులో కలిసిపోవాలి. ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక పావు ఇంచు ఇలా డౌన్ చేసుకోవాలి. ఇక లైన్ తెలియకపోతే ఇలా స్కేళ్ళు ఉంటాయి కదా, ఈ స్కే ఇటువంటి స్కేళ్ళు యూజ్ చేసుకోవాలి. అలా ఇలా యూజ్ చేసుకోవడం, ఇలా యూజ్ చేసుకున్నా సరిపోద్ది. కాకపోతే ఇది షేప్ ఎక్కడికక్కడ కూర్చోబెట్టుకోవడం తెలియాలి. దీన్ని స్కేల్ యూజ్ చేస్తాం వస్తే కానీ యూజ్ చేయడం రావాలి మెయిన్. ఓకేనా, తీసుకోండి.
అలాగే ఇక్కడ వన్ ఇంచ్ నుంచి ఇలాగా ట్రై చేస్తాం. ఫార్వర్డ్ కానీ హ్యాండ్ ఇంచెస్ సింపుల్. చూడండి హ్యాండ్ కటింగ్ ఎలా ఉందో, ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా వస్తుంది. ఇలాగే ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఓకేనా? నడుము వచ్చి ముప్పై నాలుగు, అప్ చెస్ట్ వచ్చి నలభై, మిడిల్ చెస్ట్ వచ్చి నలభై రెండు. ఓకేనా? పొడవు వచ్చి పదిహేను. మీకు అర్థమైంది కదా? ఇదే విధంగా తగ్గొట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇలాగే ఇలాగే మన ఛానల్ ఫాలో అవుతే ఇటువంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందించడానికి ట్రై చేస్తాను. మన కొత్త వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా షాల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. ఎవరైనా మీరు బ్లౌజ్ తగ్గొట్టించుకోవాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, సైజులు పెట్టండి. ఓకేనా? మరొక వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం.